వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేయడానికి కూడా మేము ఒక కార్యాచరణ అనేది పెట్టుకున్నాం.
మన దగ్గర ఎన్ని ఎకరాల్లో సాగు అవుతుందని గుర్తించారు మేడం ఇప్పుడు?
And do we have any information?
యాక్చువల్గా మన వాళ్ళు ఇంచుమించుగా 5000 హెక్టార్స్లో వర్క్ అవుతుంది, ఇలాంటివి చేస్తున్నారని చెప్పారు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే మనం పలానా ఇక్కడ ఇంత సాగు అవుతుంది, ఇక్కడ ఇంత సాగు అవుతుంది అని స్పెసిఫిక్గా మనం చెప్పలేకపోతున్నాం. కానీ ఇప్పుడు విషయం ఏంటంటే కొన్ని డ్రోన్స్ ద్వారా, కొన్ని శాటిలైట్స్ ద్వారా కూడా వీటిని ఐడెంటిఫై చేసుకొని డిస్ట్రాయ్ చేయడానికి, అట్ the same time తిరిగి వాళ్ళని మోటివేట్ చేయడానికి. ఇప్పుడు ఎంతవరకు మనం డిస్ట్రాయ్ చేయగలం, ఎంతవరకు మనం దాన్ని అక్కడికి వెళ్ళి ధ్వంసం చేయగలం, మళ్ళీ అదే వాళ్ళు చేస్తారు, రిపీట్ చేస్తారు.
అదే మేడం, ఇప్పుడు సోయింగ్ ఉందా? దాన్ని డిస్ట్రాయ్ చేయడానికి ఏమైనా యాక్షన్ ప్లాన్ ఉందా?
విషయం ఏంటంటే ఇప్పుడు ఆగస్ట్ నుంచి రెడీ అవుతారండి. ఇప్పుడు ప్లాంటేషన్ కూడా ఆగస్ట్ సెప్టెంబర్లోనే అది ప్లాంటేషన్ కూడా రెడీ అవుతుంది. దాని గురించనే ముందుగానే ప్రివెంట్ చేయాలనే ఉద్దేశంతో సబ్ కమిటీ కూడా బిఫోర్గానే మేము కూర్చోవడం జరిగింది. అక్కడెక్కడ కూడా ప్లాంటేషన్ జరగకుండా చూసుకునే బాధ్యతలు కూడా తీసుకుంటాం మ్యాక్స్.
మేడం, ప్రీవియస్ ఆపరేషన్ పరివర్తనకి మీరు చేసిన దీనికి డిఫరెన్స్ ఏమైనా ఉందా?
అంటే యాక్చువల్గా మీకు ఏమంటానంటేనండి, ఏ పేరు పెట్టండి, ఏం చేయండి, ప్రజల్లో అయితే మార్పు రావాలి. ఆ మార్పు మన నయానో భయానో తీసుకురావాలి.
అంటే 2000
అది మనం బుజ్జగించి తీసుకురావాలా, భయపెట్టి తీసుకురావాలో తెలియదు, కానీ ఏదో రకంగా మనం అదైతే మనం తీసుకురావాలి. తీసుకురావాలనుకునేటప్పుడు ఫస్ట్ ఫేజ్లో ఏం చేస్తాం, బుజ్జగిస్తాం, అమ్మా చెయ్యొద్దు, అమ్మా చెయ్యొద్దు, ఇలా చెయ్యొద్దు, అలా చెయ్యొద్దు అని. సెకండ్ ఫేజ్ వరకు ఏం చేస్తాం, ఆటోమేటిక్గా పనిష్మెంట్స్ అనేది ఉంటుంది.
ఆపరేషన్ పరివర్తనలో మనకి.
మన దగ్గర పండిస్తున్నా కానీ ఎక్కువ బయట.